Okay, join hands and welcome Bhargav and Rishika.
ఓ చెలియా నా ప్రియ సఖియా చేయి జారెను నా మనసే, ఏ చోట అది జారినదో ఆ జాడే మరిచితినే. నీ అల్దెలలో చిక్కుకుంది అని నీ పదముల చేరి తినే. ప్రేమంటే ఎన్ని అగచాట్లు మన కలయిక తెలిపినదే, నా గుండెలలో ప్రేమ పరవశమైరు కన్నులు సోలెనులే. ఓ చెలియా నా ప్రియ సఖియా చేయి జారెను నా మనసే. కోకిలమ్మ నువ్వు సయ్యంటేనే పాడెను సరిగమలే, గోపురమా నిన్ను చేరుకొని సవరించేను నీ కురులే. వెన్నెలమ్మ నీకు జోలపాడి కాలిమెటికలు విరిచేనే, వీచేటి చలిగాలులకు తెరచాపై నిలిచేనే. నాశలా ఊసులే చెవిలోన చెబుతానే, నీ అడుగుల చెరగని గురుతులే ప్రేమ చరితలు అంటానే.
ఓ చలియా నా ప్రియ సఖియా చేయి జారెను నా మనసే, ఏ చోట అది జారినదో ఆ జాడే మరిచితినే. నీ అందెలలో చిక్కుకుంది అని నీ పదముల చేరి తినే. ప్రేమంటే ఎన్ని అగచాట్లో మన కలయిక తెలిపెనులే, నా గుండెలలో ప్రేమ పరవశమై ఇరు కన్నులు సోలేనులే. ఓ చలియా నా ప్రియ సఖియా చేజారెను నా మనసే.
అన్ని అద్భుతాలు జరిగాయి. అండ్ దానికి తోడు ప్లెజెంట్ సర్ప్రైజ్ మా ఇవాళ గెస్ట్ జోడీ ఫోటోతో వచ్చింది. సో సుధీర్ ఏదో ఒకటి చేసి మార్కులు రావాలి, ఎట్టి పరిస్థితులు రావాల్సిందే మనకి. ఓకే, సో మీ ఇద్దరు పర్ఫార్మెన్స్ గురించి మా జడ్జెస్ అడిగే ముందు ఇవాళ మన గెస్ట్ జోడీని అడుగుతాను. ముందుగా చిన్మయ్ గారు.
I loved it. It was suddenly ఎక్కడి నుంచో ఒక కైట్ వచ్చింది, బబుల్స్ వచ్చాయి, జాకెట్ వచ్చింది, and I really love the way he kick back the kite and it landed in her hands. I really loved it.
Okay, Rahul ji.
I loved it. నేను సాంగ్ స్టార్ట్ అవ్వగానే చాలా ఫీల్ బేస్డ్ స్లో మూమెంట్స్ ఉంటాయి అనుకున్నా, కానీ ఈ సాంగ్ ని ఇన్ని స్టెప్స్ తో ఇంత ఫ్లూయిడ్ గా ఇంత డైనామిక్ గా ప్రెజెంట్ చేయొచ్చని అస్సలు నేను అనుకోలేదు. చాలా బాగా చేశారు అసలు. It was surprise package completely, the way they choreograph the song. నాకు biggest plus in the performance ఏంటంటే వాళ్ళిద్దరు మొహంలో ఆ స్మైల్, మంచి స్మైల్ మెయింటైన్ చేశారు. ఆ స్మైల్ లో ఒక రొమాన్స్ కనపడింది నాకు. చాలా బాగా చేశారు ఇద్దరు. Congratulations to Bhargav and Rishika, very very well done.
Thank you, thank you sir.
Super super, thank you thank you. మీరిద్దరు కూడా మా కెమిస్ట్రీ టీచర్ లాగే మాట్లాడారు. సో ఆవిడని అడుగుతాను. సదా గారు.
మీరు ప్రతి ఎపిసోడ్లో సర్ప్రైజ్ చేస్తున్నారు, ఒక కొత్త కాన్సెప్ట్ కానీ ఒక కొత్త ఆ, అంటే పృథ్వీది నిజంగా ఎక్కడ ఉన్నారు? అది బిగినింగే బలూన్ టైమింగ్ కానీ తర్వాత కిందకు కూడా వెళ్ళింది, అది ఎలా వెళ్ళింది ఇంకా నాకు అర్థం కాల. అలాగే బబుల్స్ వచ్చినాయి, వాళ్ళు చెప్పినట్టు ఆ స్పార్కల్స్తో వాళ్ళు ఎప్పుడు తీసి అది కరెక్ట్ టైమింగ్కి వేశారు. Kite was mind blowing. నాకు ఆ జాకెట్ది ఆ రొమాంటిక్ అది చాలా బాగా నచ్చింది.
Thank you madam, thank you.
Rishika Bhargav మంచి chemistry. Like every time Rishika బాగా చేస్తుంది, bhargav ఈసారి you also did really well. అంటే ఒక సోల్ ఇద్దరు మనిషి ఉన్నట్టు కనిపించింది. It was all so beautiful.
Thank you madam, thank you.
ఇంకా బలూన్స్ యాడ్ చేద్దాం కొన్ని. వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి. Very nice, well done.
Thank you ma'am, thank you so much. Shekhar master.
అద్దరు కొట్టేశారు, చాలా బాగా చేశారు. నాకు బాగా నచ్చింది ఏంటంటే, ఇంకా bhargav పడుకున్నాడు, అక్కడి నుంచి బెలూన్ ఇలా వచ్చి పైకి అలా ట్రావెల్ అయ్యి వచ్చి మళ్ళీ ఈ అమ్మాయి దగ్గరికి వచ్చింది. పట్టుకొని టప్ అంటే మన కరెక్ట్ టైమింగ్లో రియాక్షన్ ఇచ్చాడు. గుడ్ టైమింగ్, మామూలు టైమింగ్ కాదు.
Thank you sir, thank you.
Super.
Thank you judges, thank you so much and all the best and good luck guys. మా షోకి వచ్చారు, చాలా చాలా thanks. I think hope you had fun అనేది కూడా చాలా చిన్న సెంటెన్స్ ఏమో, you had more than fun. అందుకే మా ఢీ జోడికి మేమన్నాం డాన్సే కాదు అంతకు మించి.
అబ్సల్యూట్లీ. అంతకు మించి అన్నారు కదా, మేబీ లాస్ట్ ఒక లైన్ నా సినిమాలో చిన్మయి సాంగ్ ఒకటి ఉంది, నాకు చాలా ఇష్టం. ఒక లైన్ మన I I song నీది.
ఎస్ ఎస్
என்னோடு நீ இருந்தால் உயிரோடு நான் இருப்பேன், உயிரோடு நான் இருப்பேன், என்னோடு நீ இருந்தால் உயிரோடு நான் இருப்பேன்.
ఈ మూమెంట్ ని ఇంకొంచెం లైటర్ చేయాలి, ఇంకొంచెం హ్యాపీనెస్ యాడ్ చేయాలి అంటే వాళ్ళ గురించి ఇంకొన్ని విషయాలు తెలుసుకోవాలి. సో గురుగారు ఫస్ట్ మీరు ప్రపోజ్ చేశారు, ఓకే, ఇప్పుడు రిపీట్ చేద్దాం. ఆ మేడం గారు ఇప్పుడు మీరు ప్రపోజ్ చేయాలి Rahul.
బాగుంది అయ్యా, ఇది బాగుంది, ఎప్పటి నుంచో వెయిటింగ్ నేను.
Ready, take twenty four, action.
వద్దంటూనే నిన్ను వద్దంటూనే వద్దకొచ్చానురా వద్దకొచ్చానురా, కాదంటూనే నిన్ను కాదంటూనే ప్రాణమిచ్చేంతగా నాకు నచ్చవురా, అన్న మాటిది మనసన్న మాటిది, ప్రేమగా నేను చేరగా ఆరాట పడుతోంది.
పడిపోయా.
ఆవిడ అంత బాగా పాట పాడారు. అండ్ that పాట పాడుతున్న చెప్పి ఆవిడ రోజు నెల అని తిప్పుకుంటే ఆయన రోజు కేసే చూస్తున్నాడు, ఎప్పుడు ఇస్తుందా ఈవిడ.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశారు.
వెయ్యవయ్యా వేయి వేయి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.